ఎవరైనా ఒక వస్తువు కొనాలంటే మళ్ళా ఏ షాపుకు పోయే పని లేకుండా, అవసరమైతే అక్కడ అన్ని కొనుక్కుంటే ఏదైనా భోంచేయాలన్నా కాఫీ తాగాలన్నా అలాంటి ఏర్పాటు చేసే పరిస్థితికి వచ్చారు. ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఒక మాటలో చెప్పాలంటే అక్కడ సోలార్ ప్యానెల్స్ పెట్టారు, రూఫ్ టాప్ సీటింగ్ పెట్టారు, వైఫై పెట్టారు. ఈ విధంగా మీకు ఏ సౌకర్యాలు కావాలనో ఒక ఆధునికమైన వసతులు మీకు ఇక్కడ ఏర్పాటు చేసే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్కన ఈ షాపులన్నీ కూడా మీరు చూస్తే ఒక ట్రాన్స్పరెంట్గా మీకు అలాట్ చేశారు, శిక్షణ కూడా ఇచ్చారు. ఇది దేశంలో ప్రపంచంలో ఎలాంటి నమూనాలు ఎక్కడున్నాయో అవన్నీ అధ్యయనం చేసి, ఆ అధ్యయనం చేసిన తర్వాత బెస్ట్ మోడల్ని క్రియేట్ చేసి ఆ మోడల్ని మీకు అందజేసినటువంటి నారాయణ గారిని, ఎంపీ గారిని, అక్కడ ఆ జిల్లా అడ్మినిస్ట్రేషన్ని, మున్సిపల్ కార్పొరేషన్ని, మెప్మాని అభినందిస్తున్నా. మీరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టి అభినందిస్తే భవిష్యత్తులో చేసేవాళ్ళు ఇంకా బాగా చేస్తారు.
Sir, now sir, there's 120 family, sir. They want to show just patta to you, sir. I'll request.
Yeah,
ఒకసారి వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు sir. They want to show your patta.
Good. అంతా కూడా చాలా జుబ్లెంట్గా ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. మనస్ఫూర్తిగా అభినందనలు, కంగ్రాచులేషన్స్ అందరికి కూడా అభినందనలు, శుభాభినందనలు.
Okay okay.
Carry on.
Sir నమస్కారం సార్.
నారాయణ గారు, కలెక్టర్ గారు, carry on.
Sir నమస్కారం sir. Am I audible sir?
Yes, audible.
Sir నమస్కారం సార్. సార్ నెల్లూరు జిల్లాలో స్మార్ట్ సార్ నెల్లూరు జిల్లాలో సార్ ఈరోజు స్మార్ట్ సిటీ స్మార్ట్ బజార్ ప్రారంభం చేయడానికి ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి నా హృదయపూర్వక నమస్కారం సార్. సార్ ఈరోజు నెల్లూరులో ఈ ప్రోగ్రాంలో honourable minister for MAUD P Narayana గారు sir, AP state Waqf board chairman Abdul Aziz గారు సార్, చైర్మన్ నుడా శ్రీనివాసులు రెడ్డి గారు sir, deputy mayor Roop Kumar Yadav గారు sir, ex municipal chairman Anuradha గారు సార్, చైర్పర్సన్ ఏపీఎస్ఆర్టీ సురేష్ రెడ్డి గారు సార్, తర్వాత ఇతర అధికారులు ఇక్కడ నెల్లూరు నుంచి పాల్గొంటున్నారు సార్. సార్ ఈ 7 కోట్లు వ్యయంతో మొత్తం 30 కంటైనర్ లో 120 దుకాన్ ఏర్పాటు చేయడం జరిగింది సార్. సార్ ఈరోజు ఈ స్మార్ట్ బజార్ ఒక మామూలు బజార్ కాదు సార్, ఆల్ ఫెసిలిటీస్తో ఉన్న ఒక సంపూర్ణమైన బజారం సార్. వీధి వ్యాపారులు, చిరు వ్యాపారులు, ముఖ్యంగా మహిళా వ్యాపారం ఆర్థిక పరిపుష్టి, స్వయం ఉపాధి కోసం ప్రారంభించేసిన ఈ స్మార్ట్ బజార్ సార్ నెల్లూరు చరిత్రలో ఒక మైల్ స్టోన్ సార్. దీనికి ఇంకా వివరణ ఇవ్వడానికి నేను గౌరవనీయులు మంత్రి గారిని కోరుతున్నాను.
సార్, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి ఈరోజు ఏదైతే స్మార్ట్ స్ట్రీట్ మార్కెట్ వర్చువల్ ఇనాగరేషన్కి వచ్చిన ప్రజాప్రతినిధులకి, అధికారులకి, మీడియా పర్సన్స్ అందరికీ నమస్కారం సార్. మీరేదైతే వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రైజ్ అనే యొక్క కార్యక్రమాన్ని ఈ రాష్ట్రం మొత్తం ఉండాలని చెప్పారో దాంట్లో భాగంగా సార్ ఈరోజు మెప్మా ఈ రాష్ట్రంలో మొత్తం 8 మున్సిపల్ కార్పొరేషన్లో ఈ ప్రోగ్రాం శాంక్షన్ చేసింది సార్. అనంతపురము, కర్నూలు, మంగళగిరి, ఒంగోలు, శ్రీకాకుళం, విజయవాడ, కడప వీటిలో శాంక్షన్ చేసింది సార్. అయితే నెల్లూరులో 120 మందికి ఇవ్వటం జరిగింది. చాలా మున్సిపల్ కార్పొరేషన్లో టెండర్లు అయిపోయి ప్రాసెస్లో ఉంది సార్. నెల్లూరులో ఈ 120 మంది మెప్మాలకు ఎవరికైతే శాంక్షన్ చేశారో అది టేక్ ఆఫ్ అయిపోయింది సార్. ఈరోజు మీ చేతుల మీద ఇనాగరేషన్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒక్కొక్క షాప్కి సుమారుగా 4 లక్షలు ఖర్చు అవుతుంది సార్. అందులో 2 లక్షలు వచ్చి అటు మెప్మా వాళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ వచ్చి ఖర్చు పెడుతున్నారు. మిగతా 2 లక్షలు బ్యాంకు ద్వారా వాళ్ళకి లోన్ అరేంజ్ చేశారు సార్. దీనివల్ల ఈ 160 షాపులు అరేంజ్ చేయటం వల్ల 120 మందికే కాకుండా దాదాపు 500 మందికి ఈరోజు ఉద్యోగత వస్తుంది. మీరు కోరుకున్నట్లు 120 మంది యాక్చువల్గా బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్స్ అవుతారు సార్. వీళ్ళని చెన్నైకి పంపించాం సార్. చెన్నైలో బర్మాబాదు అలాంటి బజార్లు చాలా కాలం నుంచి రన్ అవుతున్నాయి. అక్కడికి పంపించి వాళ్ళకి అక్కడ ట్రైనింగ్ ఇప్పించాం సార్. అంతేకాకుండా మెప్మా వాళ్ళు అనేక దఫాలు వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు. ఎందుకంటే ఎక్కువ ఇందులో ఉండేవాళ్ళు చిన్న వంట పని చేసుకునేవాళ్ళు, స్వీపింగ్ పని చేసుకునేవాళ్ళు, అదేవిధంగా పాచి పని చేసుకునేవాళ్ళు, అలాంటి పేద నిరుపేదలు ఉండారు సార్. ఇందులో ఫెసిలిటీస్, ఈ యొక్క స్మార్ట్ స్ట్రీట్ మార్కెట్లో ఫెసిలిటీస్, సోలారు, తర్వాత ఫ్రీ వైఫై, టాయిలెట్స్ అరేంజ్ చేసాం sir. Eco friendly infrastructure, parking, CC కెమెరాలు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది సార్. తర్వాత ఫుడ్ షాప్స్, ఇందులో ఫుడ్ షాప్స్ 31, ఫ్యాన్సీ షాపులు 7, ప్రొవిజన్స్ 16, క్లాత్ షాప్స్ 19, అదేవిధంగా అదర్స్ ఒక 22 ఇలా ఏర్పాటు చేశాం సార్. మొత్తం 120. ఇవన్నీ కూడా వరుసగా ఫుడ్ షాప్స్ అంతా ఒక దగ్గర, క్లాత్ షాప్స్ ఒక విధంగా అరేంజ్ చేస్తాం సార్. ఏదైతే వీళ్ళకి ఇచ్చామో వీళ్ళందరూ చాలా చాలా ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేశారు సార్. వీళ్ళందరూ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు సార్. ఇదే విధంగా రాష్ట్రంలో ఉండే 123 మున్సిపాలిటీస్లో ఇవి ఏర్పాటు చేయాలని మీరు ఆదేశించారు. మీ ఆదేశం ప్రకారం ఇది ముందుకు పోతుంది సార్. ముందు 8 కార్పొరేషన్లో కంప్లీట్ చేసి మిగతా అన్ని మున్సిపాలిటీలో ఇది చేసి అనేక మందికి ఉపాధి కల్పించేటట్టుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది sir. Thank you very much sir.
Thank you Narayana garu.
Sir, ఇప్పుడు నెక్స్ట్ సార్ మీ ద్వారా రిమోట్ కంట్రోల్ ద్వారా ఈ స్టోన్ ప్లాక్ ఇనాగ్రేషన్ రిక్వెస్ట్ చేస్తున్నాను sir.
Okay.
Camera please. Yes sir. Thank you sir.
Thank you.
Sir, ఇప్పుడు ఈ స్మార్ట్ స్ట్రీట్ మీద ఒక ఏవీ తయారు చేయడం జరిగింది sir. We will request you to allow us to play sir.
Yeah.
AV please.
మన నెల్లూరు స్మార్ట్ స్ట్రీట్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారి దూరదృష్టితో
వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్, ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త రావాలనేది నా సంకల్పం.
ఒకే ప్రాంగణంలో 120 స్మార్ట్ షాపులు, WiFi zone, solar power, roof top sitting, selfie boards, parking, open caves, ఇలా ఒకే చోట అన్ని సౌకర్యాలు.
నమస్కారం అండి. మాలాంటి మహిళలు ఎదగాలంటే chandrababu naidu గారి తర్వాత ఎవరైనా మాలాంటి మహిళలు ఒక స్వయం ఉపాధి పొందాలంటే మా chandrababu naidu తర్వాత ఎవరైనా. అంతకుముందు నేను వర్క్కి వెళ్ళేదాన్ని, ఇప్పుడు ఒక షాప్ మిస్ బర్గర్ అనే షాప్ కి నేను ఓన్గా ఓనర్ని.
పేరు సంగీత. గత 15 సంవత్సరాలుగా మెప్మా సభ్యురాలిని నేను. నాకు ఈ 113వ నంబర్ షాప్ అనేది అలర్ట్ అయింది సార్. నేను గత 6 సంవత్సరాలుగా పూజా సామాగ్రి అనే వ్యాపారం వచ్చి ఇంటింటికి వెళ్ళి వ్యాపారం చేసుకునేదాన్ని నేను. ఈ రోజు నాకు ఈ షాప్ అనేది అలర్ట్ చేశారు సార్. అలర్ట్ చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది సార్. నేను ఈ షాప్ ఓనర్ అయ్యాను. నేను ఆర్థిక పరంగా ప్రాబ్లంలో ఉన్న వల్ల నేను ఒక షాప్ అనేది పెట్టుకోవాలనుకున్నా పెట్టుకోలేకపోయాను.
వారి మాటల్లోనే ఆనందం స్పష్టంగా వినిపిస్తోంది. వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ కార్యక్రమంలో భాగంగా తొలి అడుగు మన నెల్లూరు స్మార్ట్ సిటీ రూపంలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ఒక్కరు కాదు, 10 మంది కాదు, ఏకంగా 120 మంది మహిళలు ఎంటర్ప్రెన్యూర్స్ గా మారడం జరిగింది. ఈ 120 లబ్ధిదారులను టౌన్ వెండర్ కమిటీ ద్వారా ఎంపిక చేసి వారికి ఎక్స్పర్ట్స్ చేత ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. అదనంగా చెన్నైకు ఎక్స్పోజర్ విజిట్ కి తీసుకువెళ్లి ఆధునిక వ్యాపార పద్ధతులు, కస్టమర్ సర్వీస్ లో అనుభవం కల్పించబడింది.
డెవలప్మెంట్ ప్రజలకు మాట ఇచ్చిన ప్రకారం చేయటం.
ఇప్పటి వరకు వీధి వ్యాపారులుగా ఉన్న ఈ మహిళలు ఇప్పటి నుంచి నెల్లూరు అభివృద్ధి యాత్రలో ముందంజలో నిలిచే వ్యాపారవేత్తలు. All the best Nellore smart street and initiative by MEPMA Andhra Pradesh.
Sir, now we would like to, sir, we request you to virtually inspect, sir, the street, sir. Our municipal commissioner will be taking you through this street, sir. This is going live stream, sir. Municipal Commissioner Garu, please.
Carry on.
Nellore నగరంలో మైపాడు రోడ్డు నందు 130, 120 షాపులు సార్. మొత్తం 30 కంటైనర్లు ఏర్పాటు చేశారు. ఇక్కడ వివిధ రకాల ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి సార్, ప్రొవిజనల్ స్టోర్స్ ఉన్నాయి, వెజిటబుల్ స్టాల్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ స్టోర్స్ ఉన్నాయి సార్. ఇక్కడ షాప్ నంబర్ 116 చూసినట్లయితే సార్, ఇక్కడ జ్యువెలరీ షాప్ ఇక్కడ పెట్టుకొని ఉన్నారు సార్. ఇక్కడ ఉన్నటువంటి ఈ బెనిఫిషరీ మీ అనుమతితో మీతో ఇంటరాక్ట్ అవుతారు సార్.
ఓకే, ఇవ్వండి.
నమస్తే
కనెక్ట్ చేయండి.
సార్, నా పేరు సార్, నా పేరు నాగలక్ష్మి సార్.
నమస్కారం అమ్మా, నీ పేరేంటమ్మా?
నా షాప్ నెంబర్ 116. నేను 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ స్టార్ట్ చేశాను సార్ షాపు. ఫస్ట్ నేను రీసెలర్ సార్. ఇంట్లో స్టాక్ తెచ్చిపెట్టుకొని ఇంట్లో సేల్ చేసుకుంటూ ఆన్లైన్ ద్వారా నేను ఇట్లా చేసుకుంటున్నాను. మీ ద్వారా, ఈ ఇనిషియేటివ్ ద్వారా నాకు ఒక షాప్ రావడము, మెప్మా లాగిన్లో నేను అప్లై చేసుకోవడం, నాకు ఒక షాప్ రావడం నాకు చాలా happiness sir. Thank you Narayana sir, thank you CM Chandrababu garu sir, thank you MEPMA team sir.
ఇప్పుడు Okay అమ్మా, గుడ్.